కర్నూలు జిల్లా ఆదోనిలో అవ్వాతాతల ఆగని కన్నీళ్లు, తీరని కష్టాలు, ఎవరికి చెప్పుకోవాలో తోచని పరిస్థితులు. పెన్షన్ డబ్బుల కోసం బ్యాంకుల చుట్టూ తిరిగి తిరిగి విసిగిపోతున్న అవ్వాతాతలు. కొంతమందికి నడవడానికి కూడా చేతకాదు. అలాంటి వాళ్ళ పరిస్థితి
ఆ?
పద్మ,
పద్మ.
అదోమయంగా మారింది.
ఆయన పేరు
కృష్ణ.
పెన్షన్ డబ్బులతోనే వాళ్ళ జీవనం
కృష్ణ. ఏం సమస్య ఏమి?
ఏం మాకు పింఛన్ రాలేదు సార్ ఈసారి.
నడుస్తుంది. పెన్షన్ డబ్బులు బ్యాంకు ఖాతాలో పడడంతో బ్యాంకుకు ఎలా వెళ్లాలో తెలియని స్థితిలో ఉన్నారు.
అసలు బ్యాంకులో వేసినారు అంటున్నారు. బ్యాంకు పోయి వాపసు వచ్చినాము. పాప పిల్లలు వాలంటీర్ ఇంటికి తెచ్చిస్తుంది, తెల్లవారే లోపల తెచ్చిస్తుంది.
కొంతమందికైతే ఏ బ్యాంకులో డబ్బులు పడ్డాయో కూడా తెలియదు. గత ప్రభుత్వంలో వాలంటరీ ద్వారా ఇంటి వద్దకే పెన్షన్లు చాలా చక్కగా ఉండేవి.
అవి మందులకు వాడుకుంటుంటాం మేము. ఇప్పుడు మందులు లేవు, ఎట్లా చేయాలి మేము?
ఇప్పుడు మమ్మల్ని పట్టించుకునే నాదులే లేరు.
పడినాడు ఆయన, ఎట్లా తీసుకుపోవాలి మేము?
మీరు దయచేసి మాపైన కనుకరించండి, మా పెన్షన్ ఇంటి వద్దకి ఇప్పించండి అంటూ అవ్వాతాతలు
అంటే అది ఇంకా ఏమో తెలియదు, ఎట్లా తీసుకుపోవాలి నేను ఇట్లా మనిషికి?
ఎక్కడ తీసుకుపోవాలనుకున్నావు?
వేడుకుంటున్నారు.
అది ఆంధ్ర బ్యాంకులో ఉంది.
ఆంధ్ర బ్యాంక్ ఉంది అంటే బ్యాంక్కి ఎలా పిలుచుకుపోవాలా అంటున్నారా?
ఆంధ్ర బ్యాంకులో ఎలా పిలుచుకో, ఇట్లా మనిషికి ఎట్లా పిలుచుకోపోవాలా?
ఎత్తుకొని పోయేకి కష్టం అవుతుంది, ఇబ్బంది అవుతుంది.
ఎలా పిలుచు ఇప్పుడు ఈ నెల చాలా ఇబ్బంది అయిపోయింది. ఇంటికి తెచ్చిస్తే బాగుంటుంది భగవంతుని దయ వల్ల. ఇట్లా వేలు అవుతాయి
ఎంతైతే మందులు నెలకి?
నెలకి ఆరు వేలు కావాలి ఆయనకి.
ఆరు వేలు కావాలా? ఇప్పుడు పెన్షన్ ఎంత వస్తుంది?
ఆరు వేలలో మూడు వేలు ఇస్తారు.
మూడు వేలు ఇస్తారు.
ఆ ఇంకా మూడు వేలు పిల్లోడు వేసి తెస్తాం మేము. ఆరు వేలు, ఆ మూడు వేలు కూడా లేదు.
యాభై వేలు కూడా ఇంకా రాలే.
ఇప్పుడు మందులకి నేను ఏం చేసి తెచ్చుకోవాలా?
మందులు తెచ్చుకునికి లేవు డబ్బులు.
లేవు డబ్బులు, ఎట్లా చేయాలి? మా పరిస్థితి మేము చెప్తున్నాం.
ఏం ప్రాబ్లం అనేది? ఏం కావాలా?
పింఛను.
ఇలా ఎవరు తెచ్చి ఏమండ్రి సార్ వాళ్ళు ఎవరో ఏం చెప్పారా?
ఎవరు రాలేదు.
ఎవరు రాలేరా? ఏం పేరు నీ పేరు?
ఈరమ్మ, ఈరమ్మ.
ఈరమ్మ.
బెస్త ఈరమ్మ.
కళ్ళు మూసుకొని వెళ్ళిపో.
యా బ్యాంకులో బ్యాంకులో పడింది ఏం తెలియదా నీకు? బ్యాంకులో పడింది
బ్యాంక్లో పడి ఉంటుంది కదా అకౌంట్లో.
పడలేదు. కాళ్ళు లేవని చెప్పు. బ్యాంక్ పోయి.
నడిసాక వస్తుందా లేదా మనకి?
నడిచేకి రాదప్పా అప్ప, మెల్లగా కట్టి పట్టుకొని నడల్లా.
మళ్ళీ డబ్బులు బ్యాంకులో పడినా నీకు తెలుసా తెలుదా? అవి నీ డబ్బులు బ్యాంకులో పడి ఉంటాయి కదమ్మా,
ఏమప్ప.
తెలుదా? ఏం తెలుదా?
సారు తెచ్చి ఇంటికి ఇవ్వండి. ఆమె కాళ్ళేమో సచివాలయం తోలుకోబోయింటే కింద పడిపోయింది కాళహస్తి.
సచివాలయం తొలకొంబడి నేను కింద పడిందా? ఎవరు మొగోళ్ళు ఎవరు లేరా ఇంట్లో?
ఎవరు లేదు సార్, ఎవరు మొగలు లేరు.
ఎవరు లేరు.
లేరు.
ఎక్కడ డబ్బులు ఎక్కడ పన్నాయి? బ్యాంకులో ఏమైనా పన్నాయా తెలుసా తెలుదా?
తెలియదేమో
ఏం తెలుదా? సర్లేమ్మా, నేను సార్తో మాట్లాడతాను.
దానికోసం ఎప్పుడు ఇంటికి ఇచ్చిపోతుంటారు కదా సార్, దానికోసం.
ఓకే అవా, సార్తో మాట్లాడాను.
ఏప్ప.
డబ్బులు బ్యాంకులో పన్నాయంట, నీకు తర్వాత యా బ్యాంకులో పన్నాయి కూడా చెప్తాడంట, చెప్పి నీకు తర్వాత చెప్పిస్తాను, సరేనా?
సరే, నీవే తెచ్చి అబ్బా అబ్బా, నీకు మొక్కుతాను అబ్బా.